తెలుగు జన విజయకేతనం అంటే తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ఈ రెండు కలిసి తెలుగు జన విజయకేతనం ఒక అతిపెద్ద సభ జరిగింది తాడేపల్లిగూడెంలో. ఈ సభకు సంబంధించి దాదాపు 21 ఎకరాలు కేటాయించారు. 6 లక్షలకు పైగా జనం వస్తారు అని చెప్పి అంచనా వేశారు. ఒక పక్క బాబు గారి కోసం, ఒక పక్క Chandrababu నాయుడు గారి కోసం ప్రత్యేకంగా 2 హెలీప్యాడ్లను కూడా ఏర్పాటు చేశారు. అయితే సిద్ధం సభల సక్సెస్ చూసి ఆ స్థాయిలో ఒక్క సభ అయినా సక్సెస్ చేసి చూపించాలి అనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశంగా కనిపించింది తెలుగుదేశం పార్టీ, Janasena. పైగా ఇద్దరు పొత్తులు పెట్టుకున్న తర్వాత అభ్యర్థుల జాబితా విడుదల చేసిన తర్వాత ఉమ్మడిగా పెట్టిన తొలి భారీ సభ అని చెప్పాలి. మొన్న నవశకం సభలో ఇద్దరు కలిసినా సరే అది ఉమ్మడిగా వాళ్ళ కోసం పెట్టిన సభ కాదు, యువగళం పాదయాత్ర ముగింపుకు సంబంధించి పెట్టిన నవశకం సభ. సో అది ఉమ్మడి సభలా చూడలేము. కాకపోతే ఇద్దరు హాజరయ్యారు, అక్కడ కూడా భారీగానే జనం వచ్చారు. కానీ అక్కడ 2 లక్షల మంది వచ్చారనేది వాళ్ళు చెప్పిన మాట. కానీ ఇప్పుడు 6 లక్షల మందితో ఈ సభ ఒక రకంగా ఆ స్థాయి జనాన్ని తీసుకురావడం, మేనిఫెస్టో ఏంటి అనేది ఆల్రెడీ సూపర్ 6 పథకాలు ముందే విడుదల చేసేశారు. ఇక అభ్యర్థుల జాబితా కూడా విడుదల చేసేశారు. ఒక పక్క వ్యతిరేకతలు వ్యక్తమవుతున్న వాటన్నింటినీ సద్దుమణిగిస్తూ ముందుకెళ్తూ ఉమ్మడి సభ అయితే ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే టైం లేదు కాబట్టి, ఇంకెన్నో రోజులు లేదు కాబట్టి ఒక రకంగా ఇది ఎంతవరకు రేపొద్దున కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ ఉమ్మడి సభల ద్వారా ఇద్దరిలో సంయమనం అనేది ఇద్దరూ పాటించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సందర్భం తీసుకురావడానికో రెండు పార్టీల కార్యకర్తలకు, నాయకులకు ఒక సంకేతం ఇవ్వడానికి ఈ సభ ఉపయోగపడిందా అంటే చూడాలి.